దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈరోజు దేవుని వాగ్దానం సేవ కార్యక్రమమునకు మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తా ఉన్నాము. నేటి లేఖన భాగము సామెతల గ్రంథము పంతొమ్మిదవ అధ్యాయము మొదటి వచనము. బుద్ధిహీనుడై తన పెదవులతో మూర్ఖముగా మాట్లాడు వాని కంటే యథార్థముగా ప్రవర్తించు దరిద్రుడే శ్రేష్ఠుడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రియ దైవజనమా, ఈ కొద్దికాల సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని ప్రేరేపిస్తూ, ధైర్యపరుస్తూ, బలపరుస్తూ చక్కటి మాటలు బోధిస్తూ ఉంటగా ఈ మాటల ప్రకారంగా మనకు జీవితాన్ని స్థిరపరచుకుంటూ మనం ముందుకు సాగుదాం. చక్కటి మాట ఏంటంటే, బుద్ధిహీనుడై తన పెదవులతో మూర్ఖముగా మాట్లాడు వాని కంటే. ఎవరు బుద్ధిహీనులై తమ పెదవులతో మూర్ఖముగా మాట్లాడతారు అంటే భక్తిహీనులు, కృతజ్ఞతాభావం లేనటువంటి వారు, స్థితిగతులను మార మరచిపోయి ఏ స్థితి నుంచి వాళ్ళు చిక్కబడి ఉన్నారో, ఏ స్థితిలో వారు దేవుని చేత రక్షించబడి ఉన్నారో, దేవుని చేత మేలు పొందుకొని ఉన్నారో, సో వాటన్ని కూడా మనం మర్చిపోయి ఉంటున్నప్పుడు బుద్ధిహీనులుగా మనం ఉంటాం అన్నట్టు. దావీదు విషయంలో కూడా నాబాలు అదే చేస్తాడు. అప్పుడు అబిగైలు వచ్చి వారి దాసి దాసులతో అంటున్నటువంటి మాట చక్కగా ఉంటా ఉంటుంది. ఆ దేవునికి స్తోత్రం కలుగును గాక. చదువుదాం. అయితే మా యజమానునికిని అతని ఇంటికిని వారికందరికీ వారు కీడు చేయ నిశ్చయించి ఉన్నారు కనుక ఇప్పుడు నీవు చేయవలసిన దానిని బహు జాగ్రత్తగా ఆలోచించము. మన యజమానుడు బహు పనికి మాలిన వాడు, ఎవరిని తనతో మాట్లాడనీయడనెను. ఇక్కడ అబిగైలు చెబుతా ఉంది వారి పనివారితో. దేవునికి స్తోత్రం కలుగును గాక. దావీదు తనకు తన పరివారంలో కావాల్సినటువంటి ఆహారం కొరకు మరి నాబాలు దగ్గర పంపినప్పుడు దావీదు ఎవడు అన్నట్టుగా బుద్ధిహీనుడుగా మాట్లాడినట్టుగా చూస్తా ఉన్నాం. ఈ మాటలు విన్నటువంటి అబిగైలు వారి యొక్క దాసులతోటి పలుకుతా ఉన్నది, మన యజమానుడు పనికి మాలినవాడని. పనికి మాలినవాడు ఎవరు? పని పనికి మాలిన వారంటే బుద్ధి లేకుండా ఎవరైతే ఉంటారో వారందరూ పనికి మాలిగా చేసిన ప్రతి మేలుని బట్టి కూడా మనము బుద్ధిహీనులుగా కాక బుద్ధిమంతులుగా, జ్ఞానవంతులుగా ఉండాలంట. దానిపై దాని తర్వాత వచనం మనం చూసినట్లయితే యథార్థంగా ప్రవర్తించు దరిద్రుడే శ్రేష్ఠుడంట. వాడికున్నను లేకపోయినను కూడా కలిగిన దాంతో దేవుని స్తుతించినప్పుడు, దేవుని ఆరాధించినప్పుడు, మనుషులకు కృతపూర్వకంగా ఉన్నప్పుడు శ్రేష్ఠుగా ఎంచబడుతున్న పరిశుద్ధ గ్రంథం సెలవిస్తూ ఉంటుంది. ఈరోజు మన స్థితి ఏదైనప్పటికీ కూడా ఆ స్థితిగతులు మారినప్పుడు మన ప్రవర్తన ఒకవేళ మారినట్లయితే దాని విషయం మనం బహు జాగ్రత్తగా ఉండాలి. ఏమి ఉన్నా ఏమి లేకపోయినా కూడా ఒకే స్థితిలో ఉండడము మనం నేర్చుకోవడము మనకెంతో అది ఆశీర్వాదకరము. ఎందుకనగా దేవుని మాట సెలవిస్తాను, నువ్వు ఏ స్థితిలో నుంచి నువ్వు రక్షించబడి ఉన్నావో దాన్ని నువ్వు జ్ఞాపకం చేసుకోమని. పూర్వమందు ఏ స్థితి ఉన్నప్పుడు మనము దేనిలో రక్షించబడి ఉన్నామో, దేనిలో మనం మేలు పొందుకున్నామో ఆ ఏది కూడా మనం మర్చిపోకుండా దానికి అనుగుణంగా మన జీవితం స్థిరపరచుకొని, అలవర్చుకొని, ప్రతి విషయంలో తగ్గింపును, వినయమును, విధేయతను మనము జోడించి ప్రార్థన మనవుల చేత ప్రభును కొనియాడుతూ ఉన్నప్పుడు, ప్రభుని ఆరాధిస్తున్నప్పుడు, ఆ సాక్ష్యాలు అనేకులకు తెలియజేస్తూ ఉన్నప్పుడు నీకు కలిగినది కొద్దిగా అయినా కూడా, నీకు కలిగిన సమృద్ధి అయినా కూడా అది ఇంకనూ దీవెనకరంగా, ఇంకనూ ఆశీర్వాద కారణంగా అది మలచబడుతుంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. నిజముగా తనకు కలిగిన దానికంటే హెచ్చుగా ఉన్న, ఇంకా పై హెచ్చుగా ఉన్నా కూడా మన దాంట్లో కృతజ్ఞత భావం లేకపోతే అది ఎంతున్నా కూడా బుద్ధిహీనుడుగా, పనికి మాలిన వారముగా మనం ఉంటాం. కొంతమంది ఎట్లా ఉంటారంటే డబ్బు రాగానే విషయాలన్నీ కూడా మర్చిపోతారు, పరిస్థితులన్నీ కూడా మర్చిపోతారు, స్థితిగతులన్నీ కూడా మర్చిపోతారు, దేవునికి చేయాల్సిన ప్రతి కార్యం కూడా మరచిపోయి స్వలాభము, స్వనీతి కొరకు ఆలోచన చేసుకొని జీవిస్తూ ఉంటారు. కానీ ప్రియ దైవజనమా, ఈ ఉదయకాల సమయంలో ప్రభు మనతో మాట్లాడుతాను, ధైర్యపరుస్తూ ఉన్నాడు. అదేంటంటే మనం బుద్ధిహీనులుగా ఉండకుండా యథార్థంగా ప్రవర్తించే వారిగా మనం ఉండాలని ప్రభు కోరుకుంటా ఉన్నాడు. కాబట్టి ఈ రాత్రికి అది యొక్క ఉదయకాల సమయంలో ప్రత్యేకమైన ప్రార్థనతో మనం ముందుకు సాగదాం. దీని మాట మనకు హృదయంలో ఫలింపచేయును గాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. స్తోత్రం, స్తోత్రం, స్తుతి తండ్రి, పరిశుద్ధుడానికి వందనములు తండ్రి. ఇక ఉదయకాల సమయంలో తండ్రి మాతో మీరు మాట్లాడితే మాటను బట్టి మిమ్మల్ని స్తుతిస్తూ ఘనపరుస్తున్నాం తండ్రి. చక్కటి దీవెన, చక్కటి ఆశీర్వాదం చేతుల ప్రభ మీరు నింపండి. బలం చేత, శక్తి చేత మీ ప్రభ ఈ యొక్క వాగ్దానం నిశ్చయంగా మాకు జీవితాల ప్రభ నెరవేర్చబడినట్లుగా కృపచేత మీరు ఎత్తిపట్టి అద్భుతము, ఆశ్చర్యం, చక్కటి కార్యం తను మీరు మాత్రం జరిగించి మహిమ పొందాల్సిందిగా ఆర్పిస్ మా పట్ల జర్నీ చెప్తున్న గొప్ప కృపకై కార్యమును బట్టి ప్రభునికి స్తుతిస్తూ ఘనపరుస్తున్నా తండ్రి. ఇక వాగ్దానం ప్రభు కనుకలు చేరుకుంటూ సహాయం చేయండి. యథార్థంగా ప్రవహించే వారికి మేము ఉండకు సహాయం చేసుకుని ప్రార్థన చేస్తాం. సమస్తాన్ని మీ హస్తాలకి అప్పచెప్పుకుంటూ యేసు క్రీస్తు వారి పేరిట అడిగి వేడుకుంటున్నాము పరమ తండ్రి. Amen, amen. God bless you. దేవుని మిమ్మల్ని దీవించి ఆశీర్వదించు.